Hello students, welcome to P P S Academy. Good evening to all. ముందుగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. హాయ్ అండి, once again welcome back to P P S Academy. Good evening to all. ముందుగా అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు చెప్తున్నాను. నెక్స్ట్ మనకి మన PPS Academy mobile యాప్లో APPSC Group టూకి సంబంధించి ఆల్ కోర్సెస్ పైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఆఫర్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇంకా కోర్స్ బెస్ట్గా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆ వేరే సబ్జెక్టులకు సంబంధించి మన PPS Academy mobile app download చేసుకుని మీరు ఎన్రోల్ కావచ్చు. సో ఇక్కడ విషయం ఏంటంటే వినండి, ఇంతవరకు మనం క్లాసెస్లో చాలా బిజీగా ఉన్నాం. నెంబర్ ఆఫ్ క్లాసెస్ అనేది మన PPS Academy YouTube channel ద్వారా డిస్కస్ చేస్తాం. ఎస్పెషల్లీ మన ఎకానమీకి సంబంధించి సుమారుగా ఒక ఫార్టీ ఫైవ్ వీడియో క్లాసెస్ ఉన్నాయి. APPSC Group two ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఎకానమీకి తీసుకుంటే యూట్యూబ్ ద్వారా నేను చేసినటువంటి క్లాసులు ఏవైతే ఉన్నాయో సుమారుగా ఒక ఫార్టీ ఫైవ్ క్లాసెస్ అనేది చేస్తాను. అది both Indian economy, A P economy as per given syllabus content videos ఉన్నాయి, అలాగే కరెంట్ ఎకానమీ వీడియోస్ ఉన్నాయి, అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎట్లా రావచ్చు ఒక టాపిక్ నుంచి అని చెప్పేసి కాన్సెప్ట్ బేస్డ్ ఎంసీక్యూస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇంతవరకు మీరు ఏదైతే నేర్చుకున్నారో, ఎంతవరకు మీరు ఏదైతే చదువుకున్నారో అదంతా ఒక ఎత్తు అయితే, ఈ రిమైనింగ్ ఫోర్ వీక్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జాక్ట్గా టుడేతో లెక్కేసుకుంటే twenty seven days or twenty eight days ఉన్నాయి. అప్రాక్సిమేట్గా ఒక ఫోర్ వీక్స్ అనుకుందాం. ఈ ఫోర్ వీక్స్ అనేది ఇంపార్టెంట్ అనడం కంటే మన లైఫ్ని డిసైడ్ చేసేది, మన జీవితాన్ని టర్న్ చేసేది ఈ పోటీ పరీక్ష గ్రూప్ టూ కోణంలో ఈ ఫోర్ వీక్సే, ఈ నాలుగు వారాలే. కాబట్టి చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఇంతవరకు మీరు నేర్చుకున్నటువంటి ఎంటైర్ కంటెంట్ ఏదైతే ఉందో, మీరు విన్న క్లాసులు ఏవైతే ఉన్నాయో అదంతా ఒక ఎత్తు అయితే, ఈ ఫోర్ వీక్స్ అనేది రేపు మనం రాయబోయే ఎగ్జామ్కి చదివిన దాన్ని ఎట్లా రివిజన్ చేస్తూ ఉన్నాం, ఇంకా కవర్ చేయని టాపిక్స్ని ఎట్లా షార్ట్ వేలో నేర్చుకునే ప్రయత్నం చేయాలి, కరెంట్ అప్డేట్స్ అనేది ఏ విధంగా యాడ్ చేయాలి, ఏం తీసుకోవాలి అనే ప్రాపర్ గైడెన్స్ కానీ లేకపోతే మీరు ఎంత బాగా నేర్చుకున్నా కూడా ఎగ్జామ్లో బెస్ట్ అటెంప్ట్ అనేది ఇవ్వలేము. కాబట్టి నా దృష్టిలో మీ క్లాసులు ఎంత ఇంపార్టెంటో, మెటీరియల్ ఎంత ఇంపార్టెంటో ప్రాపర్ గైడెన్స్ కూడా ఈ ఫోర్ వీక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మీ సీనియర్స్ నుంచి అయినా కావచ్చు, మీ అకాడమీ ఫ్యాకల్టీ నుంచి అయినా కావచ్చు, లేదా ఇదివరకు ఒక two or three times group two ఎగ్జామ్కి రాసి అలాంటి వ్యక్తి యొక్క గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పోటీ పరీక్షల్లో బ్లైండ్గా చదువుకుంటూ పోతాను, డెప్త్గా నేర్చుకుంటాను, బాగా నేర్చుకుంటానంటే మంచిదే, కానీ ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా ఉందా లేదా, మనం నేర్చుకున్నది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం నేర్చుకున్న టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఎలా అడిగే అవకాశం ఉంది, ప్రజెంట్ ఎగ్జామినేషన్ యొక్క ట్రెండ్ ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మైండ్లో పెట్టుకోవాలి. మోస్ట్లీ ఈ తప్పులన్నీ కూడా చేసేది ఎవరంటే సీనియర్సే. ఈ సీనియర్స్ ఏం చేస్తారంటే నేర్చుకునే కంటెంట్ చాలా ఎక్కువ, ఒక ఫ్యాకల్టీ కంటే బాగా నేర్చుకుంటారు, కానీ ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా ఎంత మేర ఉపయోగపడుతుంది అనేది పెద్దగా వాళ్ళు అబ్జర్వ్ చేయరు. చెప్పినా కూడా వాళ్ళ తొందరలో వినే ప్రయత్నం కూడా చేయరు. కాబట్టి ఎందుకంటే చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కాబట్టి. కాబట్టి ఎంత డెప్త్గా నేర్చుకున్నాం, ఎంత బాగా నేర్చుకున్నాం, నాకంతా వచ్చు అనే ఫీలింగ్తో పాటుగా మనం నేర్చుకున్నది ఎంతవరకు ఉపయోగపడుతుంది. ఎస్, కనీసం జరగబోయే ఎగ్జామ్లో పేపర్ డిఫికల్ట్గా రాని ఈజీగా రాని ఒక సిక్స్టీ పర్సెంట్ అబోవ్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయగలనా? ఓకేనా? అది ఎస్ఎన్టీ నుంచి కావచ్చు, ఎకానమీ నుంచి కావచ్చు, ఏపీఎస్టీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఏదైనా కూడా. ఒకటి గుర్తుపెట్టుకోండి, పేపర్ ఎంత డిఫికల్ట్గా వచ్చినా, ఎంత డెడ్ ఈజీగా వచ్చినా కూడా మీ స్కోర్ వన్ ఎయిటీ నుంచి టూ ట్వంటీ టూ టెన్ మధ్య ఉండాలి డెఫినెట్గా. రిజర్వేషన్ లేకుండా అయితే టెన్ టెన్ మార్క్స్ పెరగచ్చు వన్ ఎయిటీ నుంచి, రిజర్వేషన్ ఉంటే ఇంకా తగ్గొచ్చు. బట్ ఇవన్నీ నిజాలు. నిజాలు వినాలన్నా వాస్తవాన్ని నమ్మాలన్నా మన మనసు అంగీకరించదు. ఎందుకంటే మనల్ని మనం మనం చేసేది సరికాదు అనుకుంటే మన మనసే ఫస్ట్ ఒప్పుకోదు, మన మనసే ఫస్ట్ ఒప్పుకోదు. కాబట్టి రేపటి నుంచి మన పీపీఎస్ Academy యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఫోర్ వీక్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ఏవైతే ఉన్నాయో, ఈ ట్వంటీ ఎయిట్ డేస్ కూడా బాగా వినండి. ఈ రాబోయే ట్వంటీ ఎయిట్ డేస్ ఏవైతే ఉన్నాయో, సార్ ఇంతవరకు మేము నేర్చుకున్నది ఎట్లా రివిజన్ చేయాలి, ఇంతవరకు మేము కవర్ చేయని టాపిక్స్ కూడా ఉన్నాయి, ఆ టాపిక్ నుంచి ఏం చదువుకుంటే సరిపోతుంది, ప్రజెంట్ కరెంట్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి కదా, ఒక పాలిటీలో కరెంట్ అఫైర్స్ ఏం యాడ్ చేయాలి, ఎస్ఎన్టీలో ఏం తీసుకోవాలి, ఎకానమీలో ఏం తీసుకోవాలి, ఆ సోర్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా టుమారో నుంచి ఎగ్జామ్ ఒక టూ త్రీ డేస్ ఉండే వరకు ఉన్నంత వరకు డైలీగా డైలీగా ఓవరాల్ గ్రూప్ టూ మెయిన్స్లో మనం బెస్ట్ స్కోర్ వచ్చే విధంగా షార్ట్ రివిజన్ ఎట్లా చేయాలి, షార్ట్ వేలో కాన్సెప్ట్ని ఎట్లా మనం త్వరగా నేర్చుకునే ప్రయత్నం చేయాలి, కరెంట్ అఫైర్స్ ఏ విధంగా యాడ్ చేయాలి, ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్తే పేపర్ ఎంత డిఫికల్ట్గా వచ్చినా ఏ లెవెల్లో వచ్చినా కూడా బెస్ట్గా అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతామనేది డెఫినెట్గా మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఓకే, కాబట్టి ఈ విషయాన్ని మనలో పెట్టుకోండి. చెప్పేది ఇవన్నీ నిజాలు, వాస్తవం. These are the best strategies for your Group two Mains examinations. Okay, if you followed all these, you can get the better score. Otherwise that is your personal choice. I can't say anything more than this to you. Okay, కాబట్టి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకోండి. సో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. చాలామంది క్లాస్ వింటున్నారు, బాగా చదువుతున్నారు, మీ కష్టానికి ఎందుకు తగ్గ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎందుకు రావడం లేదు ఎందుకు రావడం లేదు అంటే ఇదే మిస్టేక్. మనం నేర్చుకున్నది ఎగ్జామ్ పాయింట్లు ఏ విధంగా టర్న్ చేయాలి అనేదే. కాబట్టి తప్పనిసరిగా మన PPS Academy నుంచి ఏదైతే గ్రూప్ టూ మెయిన్స్ ఉందో ఆ గ్రూప్ టూ మెయిన్స్లో ఆల్ సబ్జెక్ట్స్ పైన ఆల్ సబ్జెక్ట్స్ పైన మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో ఎన్రోల్ కావచ్చు. ప్రత్యేకంగా ఎకానమీకి సంబంధించి అయితే ఎకానమీకి సంబంధించి సో నా ఎకానమీకి సంబంధించినంత వరకు నేను క్లాస్ నోట్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? క్లాస్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కన్సైజ్డ్ వేలో, సింపుల్ అండర్స్టాండబుల్ వేలో ఉంటాయి. దాంతోపాటు ఒక టాపిక్ క్లాస్ చెప్పిన తర్వాత దాని నుంచి ఎంసీక్యూస్ ఎలా రావచ్చు, ఏ మోడల్లో క్వశ్చన్ రావచ్చు, సరైనవి సరికానివి, స్టేట్మెంట్స్, మ్యాచ్ ఫాలోయింగ్, అసర్షన్స్, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇచ్చిపెట్టాను. ఆటి పీడిఎఫ్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు క్లాస్ నోట్స్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఈరోజు ఇది వన్ డే మాత్రమే ఉంటుంది offer. Okay, Jan twenty six twenty twenty five Republic Day special offer కింద ఆల్ కోర్సెస్ పైన థర్టీ పర్సెంట్ అనేది అవైలబిలిటీగా ఉంది. అలాగే ఇక్కడ మీరు ఒక విషయం తీసుకుంటే APPSC Group టూలో ఎకానమీ అంటేనే టఫెస్ట్ అని ఫీల్ అవుతారు. ఎందుకు సార్, ఎందుకు టఫెస్ట్గా ఫీల్ అవుతున్నారంటే మనం పాలిటీకి హిస్టరీకి ఇచ్చే ప్రయారిటీ ఎకానమీకి ఇవ్వం. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆస్పిరెంట్స్ ఏ సార్ బాగా డెప్త్గా చెప్తాడు, ఏ సార్ లెంత్గా చెప్తున్నారు వింటారు తప్పితే ఏ సార్ ఎంత క్వాలిటీగా చెప్తున్నాడు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఉపయోగపడే విధంగా టీచ్ చేస్తున్నాడు, అది అవసరం అనవసరం అనేది నైంటీ పర్సెంట్ ఆస్పిరెంట్స్ ఎవరు పట్టించుకోరు. దాని కారణంగా ఎకానమీ మీకు టఫెస్ట్ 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 అయిపోతూ ఉంది. ఒక క్లాస్ కాదు, రెండు క్లాసులు కాదు, మూడు క్లాసులు కాదు, ఏకంగా ఏపీ ఎకానమీకి సంబంధించి ఒక థర్టీ వీడియోస్, ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒక ఫిఫ్టీన్ వీడియోస్ అనేది మన PPS Academy ప్లేలిస్ట్లో, యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీ వాల్యుబుల్ టైంని వెచ్చించి ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి నా క్లాస్ వినండి. ఆ క్లాసులో ఎంత క్వాలిటీ ఉందో, ఎగ్జామ్ ట్రెండ్కి ఎంత దగ్గరగా ఉందో, మీ రాయబోయే ఎగ్జామ్కి ఎంత ఉపయోగపడుతుందో మీకు అర్థమవుతుంది. అది నచ్చితే ఆ తర్వాత ఇది ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా ఉంది, స్కోర్ చేసే విధంగా ఉంది, మనకి అవసరం ఈ షార్ట్ టైంలో అనుకుంటే then you can go ahead. కాబట్టి ఏపీ ఎకానమీకి సంబంధించి సో ఒక టూ బుక్స్ అనేది మనం రాయడం జరిగింది ఆల్రెడీగా. Both Indian economy, A P economy ఇక్కడ తీసుకుంటే మీరు చూడొచ్చు. ఇక్కడ both Indian economy, A P economy bit bank ఆల్రెడీగా మార్కెట్లో అవైలబిలిటీగా ఉంది. ఏపీ ఎకానమీని చాలా బెస్ట్ వేలో ప్రజెంట్ ఎగ్జామ్ ట్రెండ్కి అనుగుణంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా క్వాలిటీ మేనర్లో రాయడం జరిగింది ఏపీ ఎకానమీకి సంబంధించి. మళ్ళీ నేను ఎక్కువ ఇవ్వలే, ఆరు వందల క్వశ్చన్ ఏడు వందల క్వశ్చన్ అలా కాదు. ఒక కాన్సెప్ట్ నుంచి నేను క్వశ్చన్స్ తయారు చేసేటప్పుడు సర్వేని బేస్ చేసుకొని, బడ్జెట్ని బేస్ చేసుకుని, ఆల్ కరెంట్ ఏపీ ఎకానమీ అప్డేట్స్ని నా ముందు పెట్టుకొని ఒక టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు, ఒక టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు అని అంచనా వేసుకుని ఆ క్వశ్చన్ ఏ మోడల్లో రావచ్చు అని ఎస్టిమేట్ చేసి నేను క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అంతే. మొత్తం మీకు వచ్చేది ఏపీ ఎకానమీలో నాలుగు వందల యాభై క్వశ్చన్స్ అనేది ఇచ్చాను. ఈ ఏదైతే ఫోర్ వీక్స్ ఉన్నాయో ఈ ఫోర్ వీక్స్ మీరు రోజుకు ఒక థర్టీ క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నా కూడా డెఫినెట్గా ఏపీ ఎకానమీకి సంబంధించి డెఫినెట్గా స్కోర్ చేయగలుగుతారు. ఇది both Indian economy, A P economy bit bank మార్కెట్లో అందుబాటులో ఉంది, బుక్ షాప్స్లో కూడా ఉంది. బుక్ షాప్లో మీరున్న బుక్ షాప్లో ఈ బుక్ తీసుకోవాలనుకున్న వాళ్ళు అవైలబుల్గా లేకపోతే PPS Academy mobile యాప్లో ఈ బుక్ని బుక్ చేసుకోవచ్చు. ఈ బుక్ని బుక్ చేసుకున్న వెంబడే మీరు సాఫ్ట్ కాపీ పీడిఎఫ్ అని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీ ఇంటికి మీ అడ్రస్కి బుక్ అనేది డెలివరీ చేయబడుతుంది. ఇంకా విషయం ఏంటంటే ఏపీ ఎకానమీ అంటే అందరూ భయపడుతూ ఉన్నారు. ఏపీ ఎకానమీ అసలు చాలా ఈజియెస్ట్ వేలో మనకి ఏం అవసరం, ఏం కావాలి, సిలబస్ ఏమి ఇచ్చాడు, కరెంట్ అప్డేట్స్ ఏంటి తెలుసుకుంటే ఏపీ ఎకానమీ కంటే ఈజీ ఇంకొకటి ఉండదు అనే ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడు మనకున్న సిలబస్ ఏంటి, మనం ఏం నేర్చుకోవాలి, సర్వే నుంచి ఏం తీసుకోవాలి, కరెంట్ ఏపీ ఎకానమీ అప్డేట్స్ ఏమున్నాయి అని తెలుసుకోవాలి. ఆ వేలో మొత్తం ఏపీ ఎకానమీకి సంబంధించి ఈ బుక్ ఇది వన్ నైంటీ వన్ పేజెస్సే. మొత్తం ఏపీ ఎకానమీకి సంబంధించి బుక్ ఇది బైలింగ్వల్ రాశాను, వన్ నైంటీ వన్ పేజెస్. ఆల్రెడీగా ఏపీ ఎకానమీ ఈ బుక్ అనేది ఏపీ ఎకానమీ ఈ బుక్ అనేది మన PPS Academy యాప్లో అలాగే కాకతీయ అకాడమీ మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. సార్ నాకు ఫిజికల్ బుక్ వద్దు, అర్జెంట్ చదువుకోవాలి, కేవలం షార్ట్ నోట్స్ అంటున్నారు, వన్ నైంటీ వన్ పేజెస్లో రాసామంటున్నారు, ఎగ్జామ్ బెస్ట్ క్వాలిటీ అంటున్నారు. ఇలాంటి బుక్ ఎవరైతే కావాలనుకుంటున్నారో, రాబోయే ఎగ్జామ్లో బెస్ట్ స్కోర్ చేయాలనుకుంటున్నారో ఏపీ ఎకానమీ నుంచి అర్జెంట్ అనుకున్న వాళ్ళు మన PPS Academy mobile app నుంచి లేదా కాకతీయ అకాడమీ మొబైల్ యాప్ నుంచి మీరు ఏపీ ఎకానమీకి సంబంధించి Andhra Pradesh economy quick revision e book, ఇది ఓన్లీ రీడబుల్ పర్పస్ మాత్రం ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, చదువుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోలేరు. ఇది ఎవరైతే A P economy quick revision book తీసుకుంటారో వాళ్ళకి A P economy chapter wise bit bank ఫ్రీగా ఇస్తున్నాను. A P economy chapter wise bit bank అనేది ఫ్రీగా ఇస్తున్నాం. ఇందులో కాన్సెప్ట్ నేర్చుకుని, ఇందులో కాన్సెప్ట్ని మీరు నేర్చుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ టెన్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే పేపర్ ఎట్లా తయారు చేసినా కూడా ఆ బిట్కి డెఫినెట్గా మీరు ఆన్సర్ అయితే చేయగలుగుతారు. ఇది మాత్రం వాస్తవం. ఇంకా డౌట్ అయితే నేను చెప్పేది ఏం లేదు, నా గురించి నేను డబ్బా కొట్టుకోవడం కాదు. ఒకసారి వినండి, క్లాసులు విని దాంట్లో quality, understandable way, present exam pattern అన్నీ మీకు నచ్చితే then you can go ahead. ఓకేనా? Here I'm not forcing any student, any one. Okay, కాబట్టి A P economy chapter wise bit bank ఈ బుక్ అందుబాటులో ఉంది. అలాగే A P economy quick revision e book అనేది present on the spot mobile యాప్లో అందుబాటులో ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు. లేదు సార్ ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు ఈ బుక్ ఫిజికల్ బుక్ కావాలి, ఇప్పుడు ఈ మాదిరిగా సార్ ఈ మాదిరిగా ఇది బిట్ బ్యాంక్, ఇది ఈ మాదిరి ఫిజికల్ బుక్ కావాలనుకున్న వాళ్ళు టుమారో బుక్స్ అనేది ఈ బుక్ అనేది టుమారో మార్కెట్లోకి విడుదలవుతూ ఉంది. బుక్ కావాల్సి బుక్ కావాల్సిన వాళ్ళు PPS Academy mobile యాప్లో కానీ లేదా ఏపీ మన కాకతీయ అకాడమీ మొబైల్ యాప్లో కానీ ఈ బుక్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పర్చేజ్ చేసుకుంటే అడ్రస్ అంతా అడుగుతుంది. ఆ అడ్రస్కి టూ డేస్లో మీ బుక్ అనేది వస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. A P economy quick revision e book, A P economy chapter wise bit bank e book. ఇది ప్రెసెంట్ ఫిజికల్ కాపీ, సాఫ్ట్ కాపీ అందుబాటులో ఉంది. ఫిజికల్ కాపీ మార్కెట్లో టుమారో విడుదల చేయబోతూ ఉన్నాం. అలాగే ఏపీ ఎకానమీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు, అంటే జనవరి ట్వంటీ వరకు నేను తీసుకున్నది. ఇక్కడ నేను తీసుకున్నది జనవరి ట్వంటీ వరకు కరెంట్ ఏపీ ఎకానమీ అని చెప్పేస్తున్నాను. మన ఎగ్జామ్లో కనీసం ఒక సిక్స్ టు సెవెన్ బిట్స్ అనేది ఓవరాల్ కరెంట్ ఎకానమీ వస్తాయి. ఒక సిక్స్ టు సెవెన్ బిట్స్ అనేది ఓవరాల్ కరెంట్ అప్డేట్స్ నుంచి వస్తాయి. చాలా ఏదైతే అవసరమో అన్నీ కవర్ చేస్తాను మన ట్వంటీ వరకు. ఇది ప్రజెంట్ ఈ బుక్ అనేది అందుబాటులో ఉంది. ఇది కేవలం ఈ బుక్ అనేది అందుబాటులో ఉంది. మన PPS Academy మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. కేవలం అరవై తొమ్మిది రూపాయలకే. దీని మీద మళ్ళీ డిస్కౌంట్, దీని మీద మళ్ళీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మన కాకతీయ అకాడమీ మొబైల్ యాప్లో కూడా బుక్ అనేది అందుబాటులో ఉంది. ఇదిగోండి ఈ బుక్కే ఈ బుక్కే ఈ బుక్ బేసిక్ ఇవ్వాలి, కానీ టైం లేదు కాబట్టి టైం లేదు కాబట్టి ఇట్లా దీన్ని ఈ బుక్గా పెట్టాం. ఇది కూడా మీకు చాలా కన్సైజ్ వేలో తయారు చేయడం జరిగింది ఈ బుక్ కూడా. ఓకే, మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు. సార్ మీ బుక్ తీసుకున్నాం, చాలా బాగుంది. Okay, thank you sir. ఈ book A P economy total cover చేస్తుంది, సంతోషం అండి. సాయి గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. రైట్. అలాగే ఏపీ ఎకానమీ క్విక్ రివిజన్ ఈ షార్ట్ టైంలో రోజుకు వన్ అవర్ విన్నా, రోజు వన్ అవర్ అవసరం లే, రోజుకు హాఫ్ అన్ అవర్ మీరు విన్నా కూడా ఈ ఏపీ ఎకానమీకి సంబంధించి నేను చేసినటువంటి ఏపీ ఎకానమీ క్విక్ రివిజన్ ఏదైతే ఉందో ఈ క్విక్ రివిజన్ మీరు రోజుకి హాఫ్ అన్ అవర్ విన్నా కూడా you can get the best score from the A P economy. A P economy quick revision complete course అనేది మన PPS Academy మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. దీంతోపాటు దీంతోపాటు నేను కరెంట్ ఏపీ ఎకానమీ ఫ్రీగా ఇస్తున్నాను. అలాగే ఈ క్విక్ రివిజన్ యొక్క షార్ట్ నోట్స్, క్విక్ రివిజన్ యొక్క క్లాస్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఈ క్విక్ రివిజన్ యొక్క క్లాస్ నోట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు ఏపీ ఎకానమీకి సంబంధించి. ఇక్కడ ఏమున్నాయి? కంటెంట్ ప్రకారం క్విక్ రివిజన్ క్లాసెస్ ఉన్నాయి. అలాగే కరెంట్ ఏపీ ఎకానమీ అందుబాటులో ఉంది. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా కన్సైజ్ వేలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సార్ ఏపీ ఎకానమీ నేను నేర్చుకున్నాను, ఇప్పుడు నాకు ఎగ్జామ్లో నేను టెస్ట్ చేసుకోవాలి, నేను ప్రిపేర్ అయ్యింది క్వాలిటీ వేలో ఉందా లేదా అంటే అలాంటి వాళ్ళ కూడా కోసం అలాంటి వాళ్ళ కోసం ఏపీ ఎకానమీ టెస్ట్ సిరీస్ అని చెప్పేస్తున్నా. టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. ఇది సర్వే ప్రకారం మొత్తం ఏపీ ఎకానమీని సర్వే ప్రకారం తీసుకుంటూ బడ్జెట్, అలాగే white papers, economic policies, remaining all current A P ఎకానమీని update చేస్తూ కవర్ చేస్తూ ఇందులో మీకు సిలబస్ ప్రకారం సిలబస్ ప్రకారం తీసుకున్నాం. కరెంట్ ఏపీ ఎకానమీ పరంగా కూడా తీసుకోవడం జరిగింది, కరెంట్ ఏపీ ఎకానమీ పరంగా. అలాగే బడ్జెట్స్, పాలిటీస్ అన్నీ కూడా కవర్ చేస్తాను.
పీడిఎఫ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ తీసుకుంటే ఏపీ ఎకానమీ ఫుల్ కోర్స్. ఇందులో మీకు ఆ కంటెంట్ క్లాసెస్తో పాటుగా కంటెంట్ క్లాసెస్తో పాటుగా కరెంట్ అప్డేట్స్, ఏపీ ఎకానమీకి సంబంధించి current updates, A P economy M C Qs, A P economy M C Qs ఇవన్నీ కూడా పీడిఎఫ్స్ పీడిఎఫ్స్ ఇవన్నీ కూడా మీకు ఈ కోర్స్ ద్వారా ఇస్తూ ఉన్నాను. చూసుకోవచ్చు. P D F material, M C Qs explanation, test series, full course అంతా కలిపి మీకు ట్రిపుల్ నైన్తో అందుబాటులో ఉంది. ఈరోజు ఆఫర్ కాబట్టి థర్టీ పర్సెంట్ అవైలబిలిటీగా ఉంది, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో. ఓకేనా? ఒకసారి మీరు చూడొచ్చు, నేను చెప్పేది ఎంతవరకు అనేది వాస్తవంగా ఉంది అనేది ఇక్కడ మీకు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చూడండి ఒకసారి ఆన్లైన్లో ఉన్నవాళ్ళు. ఇగోండి, ఇది ఫిజికల్ బుక్, ఇది ఇది ఫిజికల్ బుక్, ఇది ఈ book A P economy quick revision ఈ బుక్ అనేది. ఇది ఎట్లా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది బుక్. ఇది కంటెంట్లోకి వెళ్తే కంటెంట్లోకి వెళ్తే కంటెంట్ కూడా మీకు ఈ బుక్లో చాలా క్లారిటీ పెట్టాను, చాలా క్లారిటీగా. ఇక్కడ చూడండి, ఒకటి క్విక్ రివిజన్ ఈ బుక్, ఇంకొకటి ఎప్ A P economy chapter wise bit bank. ఇలా మీరు క్లిక్ చేశారనుకోండి దీన్ని, ఈ క్విక్ రివిజన్లో ఏముంది sir, first quick revision index ఏంటి, ఇలా ఓపెన్ అయిపోతుంది, మీరు చూసుకోవచ్చు. ఇండెక్స్ చూసుకోండి, ఇది ఓకే అంతా బాగానే ఉందంటే మీరు తీసుకోండి. ఇక్కడ ఇండెక్స్లో ఎంత survey highlights, A P economy basics, అలాగే యూనిట్ వన్, అందులో మళ్ళీ స్థూల దేశీయోత్పత్తి, రంగాల వారి వాటా, రంగాల వారి ఆదాయం, తలసరి ఆదాయం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇట్లా కవర్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ కంటెంట్, ఇదంతా కూడా కలర్ఫుల్ పేజెస్తో ఇచ్చాను. ఇవ్వండి, ఏపీ ఎకానమీ కంటెంట్ని కలర్ఫుల్ పేజెస్తో పాటుగా ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా ప్రతి ఒక్కటి టేబుల్తో పాటుగా ఇక్కడ ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్స్ కావచ్చు, ఇట్లా అంతా కూడా ఇగోండి. సో విత్ ఇమేజెస్తో కలర్ఫుల్ పీడిఎఫ్ అనేది ఈ బుక్లో అందుబాటులో ఉంది. ఫిజికల్ బుక్ అయితే టుమారో వస్తూ ఉంది, ఇట్లా మీరు చూసుకోవచ్చు సార్. దీంతో పాటుగా నాకు బిట్ బ్యాంక్ కూడా, చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ కూడా ఇక్కడ ఇచ్చున్నాను. ఈ బిట్ బ్యాంక్ యొక్క ఇండెక్స్ కూడా ఇందులో ఏముంటుంది ఏంటనేది మీకు కూడా అందుబాటులో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇగోండి ఫోర్ ఫిఫ్టీ, ఇగోండి A P economy practice bits at the rate of four fifty అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటుగా కంటెంట్, సార్ కంటెంట్ ఎలా ఉంది ఇగోండి మీరు చూసుకోవచ్చు. ఏపీ ఎకానమీకి సంబంధించి సర్వే మ్యాక్సిమం టూ బిట్స్ ఇక్కడే కవర్ అయిపోతాయి. చూడండి ఎంత క్వాలిటీ వేలో క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వండి. అలాగే మనం ఇక్కడ తీసుకుంటే రిమైనింగ్ ఆల్ కోర్సెస్ అన్నీ కూడా, రిమైనింగ్ కోర్సెస్ కూడా ఇదిగోండి A P economy e book current updates, A P economy current అప్డేట్స్లో ఇందులో అన్నీ కవర్ చేసేసినాం. చూడండి, current updates, budget, schemes, vision, policies, A P reorganisation కూడా కవర్ చేసినాం. ఓకేనా? ఈ బుక్. అలాగే దీంతోపాటు ఇంకా తీసుకుంటే ఒక ఏపీ ఎకానమీ నాకు ఫిజికల్ బుక్ కావాలి సార్, ఏపీ ఎకానమీ క్విక్ రివిజన్ నాకు ఫిజికల్ బుక్ కావాలనుకున్న వాళ్ళు మ్యాక్సిమం మీరు తీసుకోవచ్చు. ఇగోండి దీని ద్వారా ఇదిగోండి, ఇది ఫిజికల్ బుక్. ఇది ఈ ఫిజికల్ బుక్లో మీరు అడ్రస్ బుక్ చేసుకుంటే ప్రజెంట్ సాఫ్ట్ కాపీ సాఫ్ట్ కాపీ యాప్లో చూసుకోవచ్చు. బుక్ అనేది మీ ఇంటికి డెలివరీ చేయబడుతుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా క్లారిటీగా బెస్ట్ వేలో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, హోప్స్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వీటిని లాగిన్ అయ్యే ప్రయత్నం చేయండి. అలాగే ఈ బుక్ ఏదైతే ఉందో ఇదిగోండి, ఇది కరెంట్ ఏపీ ఎకానమీ ఈ బుక్, ఇది ఇది అందుబాటులో ఉంది. అలాగే ఇది బోత్ ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీకి సంబంధించి ఎంసీక్యూస్ బుక్. ఇది చాలా క్వాలిటీలో ఇచ్చాను. కేవలం మీకు తీసుకుంటే ఇందులో ఏపీ ఎకానమీకి సంబంధించి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ క్వశ్చన్సే ఉన్నాయి. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఇండియన్ ఎకానమీ కూడా అప్డేట్తో ఉంది. మంచిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు లాగిన్ అవ్వచ్చు. ఈ ఏపీ ఎకానమీ ఈ బుక్స్ కావాలనుకున్న వాళ్ళు ప్రజెంట్ యాప్లో అందుబాటులో ఉన్నాయి, మీరు కొనుక్కోవచ్చు, ఎమ్మడే చదువుకోవచ్చు, ప్రాక్టీస్ ముందుకు తీసుకోవచ్చు. ఫిజికల్ బుక్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి యాప్లో. మీకు ఒక టూ are three డేస్లో మీ అడ్రస్కి బుక్ అనేది వస్తుంది. ఈ ఏదైతే ఫోర్ వీక్స్ ఉందో, సార్ ఈ ఫోర్ వీక్స్ సరిపోతుందంటే ఈ ఫోర్ వీక్స్లో మీకు జస్ట్ ఏపీ ఎకానమీని ఏం చదువుకుంటే సరిపోతుంది, దాని పర్పస్లో ఈ బుక్స్ని అప్డేట్తో పాటుగా ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గ్రహించాలి. ఓకే స్టూడెంట్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు you can you can go ahead. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ఒక టాపిక్తో మళ్ళీ కలుద్దాం స్టూడెంట్స్. Thank you. Doubts ఏమైనా ఉంటే అడగొచ్చు ఆన్లైన్లో ఉన్న వాళ్ళు. సో డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. So Lakshmi, so Kondalu, Narasimha Yadav, Srinivas and remaining all the students who are on online, if you have any doubts you can ask. అలాగే ఈ బుక్ సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మన PPS Academy mobile నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? డెఫినెట్గా మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయబడతాయి. ఓకే అండి, thank you అండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మీట్ అవుదాం. Thank you.